బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఐదు మ్యాచ్ల టెస్టు సిరీస్ కోసం మన టీమిండియా ఆల్రెడీ australia గడ్డపై అడుగుపెట్టేసింది. నవంబర్ ఇరవై రెండవ తేదీన australia వర్సెస్ india టీమ్స్ మధ్య ఈ సిరీస్ స్టార్ట్ అవుతుంది. మన టీమిండియా కివీస్ చేతిలో సున్నా మూడుతో ఓడిపోయి సిరీస్ ని చేజార్చుకుంది. మరోపక్క australia దాదాపు ఎనిమిది నెలల తర్వాత టెస్టు సిరీస్ ఆడబోతుంది. australia గడ్డపై జరిగిన లాస్ట్ రెండు సిరీస్లలో కూడా మన టీమిండియానే విజయం సాధించింది. దీంతో ఈ సిరీస్ కూడా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలన్న లక్ష్యంతో టీమిండియా బరిలోకి దిగనుంది. మరోవైపు లాస్ట్ రెండు సిరీస్లు ఓడిపోవడంతో ఈసారి టీమిండియాకి హ్యాట్రిక్ ఇవ్వకూడదు అన్న ఆలోచనతో పాటు తిరిగి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని సొంతం చేసుకోవాలన్న ముఖ్య లక్ష్యంతో australia సిరీస్ మొదలు పెడుతుంది. అయితే ఈ టెస్ట్ సిరీస్ రెండు టీమ్స్ కి కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్పాలి. ముఖ్యంగా టీమిండియాకి ఈ సిరీస్ లో అన్ని మ్యాచ్లు కూడా చాలా కీలకం. ఎందుకంటే డబ్ల్యూటీసీ ఫైనల్ కి వెళ్లాలంటే రెండు టీమ్స్ కి కూడా ఈ సిరీస్ లో మ్యాచ్లు గెలవడం చాలా అవసరం. ప్రజెంట్ ఈ రెండు టీమ్స్ కూడా డబ్ల్యూటీసీ పాయింట్స్ టేబుల్లో ఫస్ట్ రెండు ప్లేసుల్లో ఉన్నారు. ఇక ఈ సిరీస్ లో మొదటి టెస్ట్ మ్యాచ్ అయితే నవంబర్ ఇరవై రెండవ తేదీన ఉదయం ఏడు గంటల యాభై నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ కి ముందు టీమిండియాకి కొన్ని బిగ్ షాక్స్ తగిలాయి. పర్సనల్ రీజన్స్ వల్ల కెప్టెన్ రోహిత్ శర్మ ఫస్ట్ టెస్ట్ కి దూరం కానున్నాడు. అయితే india ఏతో జరిగిన ప్రాక్టీస్ మ్యాచ్ లో టీమిండియా యంగ్ ప్లేయర్ అయిన శుభ్మన్ గిల్ కి గాయం అవడంతో ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ కి దూరం కానున్నాడు. ఇక రోహిత్ దూరం అవడంతో ఫస్ట్ టెస్ట్ కి వైస్ కెప్టెన్ గా ఉన్న bumrah ని కెప్టెన్ చేయనున్నాడు. అయితే రోహిత్ ప్లేస్ లో ఓపెనర్ గా ఎవరు ఆడతారనేది ఇంకా క్లారిటీ రాలేదు. మొదట రోహిత్ కి బ్యాకప్ గా పంపిన అభిమన్యు ఈశ్వరన్ australia ఏతో జరిగిన మ్యాచ్ తో పాటు ప్రాక్టీస్ మ్యాచ్ లో కూడా ఫెయిల్ అయ్యాడు. దీంతో ఈశ్వరన్ తో పాటు దేవదత్ పడిక్కల్ ని కూడా బ్యాకప్ ప్లేయర్ గా australia లోనే ఉంచింది బీసీసీఐ. మరో పక్క ఈ మ్యాచ్ లో రాహుల్ ఓపెనర్ గా వస్తాడనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి రోహిత్ ప్లేస్ లో ఓపెనర్ గా వచ్చే ప్లేయర్ ఎవరో చూడాలి. మరో పక్క australia టీం అయితే వాళ్ళ కీ ప్లేయర్స్ అందరితో స్ట్రాంగ్ సైడ్ గా కనిపిస్తున్నారు. దాదాపు ఆ టీం యొక్క మ్యాచ్ విన్నర్లు అందరూ సిరీస్ కి అందుబాటులో ఉండటం ఆ టీం కి కలిసి వచ్చే అంశం. అయితే వార్నర్ రిటైర్మెంట్ తర్వాత australia టీం కి ఓపెనింగ్ స్లాట్ అనేది పెద్ద ప్రశ్నగా మారింది. వార్నర్ తర్వాత australia టీం కి సరైన ఓపెనర్ దొరకట్లేదు. స్మిత్ ట్రై చేసిన సక్సెస్ అవ్వకపోవడంతో అతను తిరిగి నంబర్ ఫోర్ లోనే ఆడాలని డిసైడ్ అయ్యాడు. అయితే డొమెస్టిక్ సర్క్యూట్ లో కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేస్తున్న యంగ్ ప్లేయర్ మెక్స్వీనీని ఓపెనర్ గా ఎంపిక చేసింది cricket australia. దీంతో మెక్స్వీనీ ఆ ప్లేస్ ని ఫిక్స్ చేసుకుంటాడో లేదో చూడాలి. మన india టీమ్ లో చూస్తే kohli, pant, bumrah లాంటి స్టార్ ప్లేయర్లతో స్ట్రాంగ్ గానే ఉంది. మరో పక్క australia టీం చూస్తే స్మిత్, లబుషేన్, స్టార్క్ లాంటి టాప్ క్వాలిటీ ప్లేయర్స్ ఉన్నారు. పిచ్ రిపోర్ట్: ఈ మ్యాచ్ పెర్త్ స్టేడియంలో జరగనుంది. ఈ స్టేడియంలో పిచ్ మంచి బౌన్సీ వికెట్. ఇంత ఫాస్ట్ బౌలర్లకు ఎక్కువ బౌన్స్ లభించడంతో బ్యాట్స్మెన్ కి రన్ స్కోర్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఫాస్ట్ బౌలర్లకు న్యూ బాల్ తో స్వింగ్ కూడా లభిస్తుంది. బాల్ ఓల్డ్ అయ్యే కొద్దీ బ్యాట్స్మెన్ కి రన్ స్కోర్ చేయడం ఈజీగా మారుతుంది. అయితే ఐదు రోజుల పాటు ఈ పిచ్ పై ఫాస్ట్ బౌలర్లు ఎఫెక్టివ్ గానే ఉంటారు. స్పిన్నర్లకు కూడా పిచ్ నుంచి కొంతవరకు హెల్ప్ దొరుకుతుంది. ఇప్పటి వరకు ఈ గ్రౌండ్ లో నాలుగు టెస్ట్ మ్యాచ్లు జరిగాయి. ఆ నాలుగు మ్యాచ్ల్లో కూడా ఫస్ట్ బ్యాటింగ్ చేసిన టీమే విజయం సాధించింది. ఇక్కడ యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ కేవలం నూట తొంభై ఆరు రన్స్ గా ఉంది. ఫస్ట్ ఇన్నింగ్స్ లో anything three hundred plus runs score చేస్తే ఆ టీమ్ కి చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ గ్రౌండ్ లో అయితే టాస్ గెలిచిన టీం ఖచ్చితంగా ఫస్ట్ బ్యాటింగ్ చేసుకుంటారు. రెండు టీమ్స్ యొక్క హెడ్ టు హెడ్ స్టాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పటి వరకు ఈ రెండు టీమ్స్ నూట ఏడు సార్లు తలపడ్డాయి. అందులో india ముప్పై రెండు మ్యాచ్ల్లో గెలిస్తే australia నలభై ఐదు మ్యాచ్ల్లో గెలిచింది. చివరిగా రెండు టీమ్స్ కూడా రెండు వేల ఇరవై మూడు డబ్ల్యూటీసీ ఫైనల్లో తలపడగా ఆ మ్యాచ్లో australia టీం గెలిచిన విషయం తెలిసిందే. రెండు టీమ్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. india ప్లేయింగ్ లెవెన్ ఓపెనర్లుగా కేఎల్ రాహుల్, యశస్వి జైస్వాల్ బరిలో దిగుతారు. ఆ తర్వాత నెంబర్ త్రీలో దేవదత్ పడిక్కల్, నెంబర్ ఫోర్లో విరాట్ kohli, నెంబర్ ఫైవ్లో రిషబ్ పంత్, నెంబర్ సిక్స్లో ధ్రువ్ జురెల్, నెంబర్ సెవెన్లో రవీంద్ర జడేజా, నెంబర్ ఎయిట్లో రవిచంద్రన్ అశ్విన్ are Nitish Kumar Reddy, number నైన్లో ఆకాష్ దీప్, నెంబర్ టెన్లో జస్ప్రీత్ bumrah అండ్ నెంబర్ లెవెన్లో మహమ్మద్ సిరాజ్ బరిలో దిగుతారు. ప్లేయింగ్ లెవెన్లో ప్లేయర్స్ అవైలబిలిటీని బట్టి ఒకటి లేదా రెండు చేంజెస్ ఉండొచ్చు. australia ప్లేయింగ్ లెవెన్ ఓపెనర్లుగా నేథన్ మెక్స్వీని, ఉస్మాన్ ఖవాజా బరిలో దిగుతారు. ఆ తర్వాత నెంబర్ త్రీలో మార్నస్ లబుషేన్, నెంబర్ ఫోర్లో స్టీవ్ స్మిత్, నెంబర్ ఫైవ్లో ట్రావిస్ హెడ్, నెంబర్ సిక్స్లో మిచెల్ మార్ష్, నెంబర్ సెవెన్లో అలెక్స్ క్యారీ, నెంబర్ ఎయిట్లో ప్యాట్ cummins, నెంబర్ నైన్లో మిచెల్ స్టార్క్, నెంబర్ టెన్లో నాథన్ లైన్ అండ్ నెంబర్ లెవెన్లో జాష్ హేజల్వుడ్ బరిలో దిగుతారు.